హాయ్ అండి. కొన్నిసార్లు అనిపిస్తుంది నిజంగా ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అని. మనం సినిమాల్లో, సీరియల్స్లో చూస్తాం కదా లేడీ విలన్స్ని. ఇక్కడ నిజ జీవితంలో కూడా కొన్ని జరుగుతున్నాయండో. ఇంతకీ ముచ్చటేందంటారా? రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య మ్యారేజ్ అయిందండి. మ్యారేజ్ అయిన తర్వాత బాగానే ఉన్నారు వైఫ్ అండ్ హస్బెండ్. తర్వాత చిన్న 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 గొడవలు అయితే స్టార్ట్ అయ్యాయి. చిలికి చినికి గాలివాన అయినట్టు చిన్న గొడవ కాస్త చాలా పెద్దది అయిపోయిందండి. అక్కడ ముచ్చట చూస్తే మరీ అంత పెద్దదిగా ఏమీ లేదు. ఇద్దరు ఈగోతో అట్లా గొడవలు పెట్టుకున్నారు. ఒకరికంటే నేను ఎక్కువ అన్నట్టుగా అట్లనే ఉంది. అక్కడ పెద్ద మ్యాటర్ కూడా ఏం లేదు. ఇంకా గొడవలైన తర్వాత వాళ్ళ మదర్ వాళ్ళు వచ్చేసి ఆమెనైతే తీసుకొని వెళ్ళిపోయారంట వాళ్ళ వదిన వాళ్ళ పుట్టింటికి. ఇంకా అన్నయ్య ఒకడే ఉంటుండు కదా అనేసి వాళ్ళ చెల్లి అయితే పక్కనే ఉంటుంది. ఇక అన్నయ్య కోసం అని అన్నయ్య వంట చేసుకోకపోవడం ఇట్లా ఉంటుంటే ఆమెనే lunch box, morning tiffin, evening dinner కూడా అట్లనే పంపించేదంట. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళ అత్తయ్య మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చేసి చాలా అంటే చాలా తిట్టేసిందంట అండి. నువ్వెందుకు లంచ్ బాక్స్ పంపిస్తున్నావు మా అల్లుడికి అని. ఇంకా పెళ్ళైతే అసలు అన్న చెల్లెళ్ళ బంధాలు ఏమీ ఉండవండి. ఇంకా అలా తిట్టడంలో ఏమైనా న్యాయం ఉందా చెప్పండి?